తిరుమలలో మరోసారి వన్యప్రాణుల సంచారం కలకలం రేపుతున్న వేళ tirumala tirupathi అటవీ శాఖ అధికారులు స్పందించారు. తిరుమలలో ఏర్పాట్లు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మార్చి 4 నుంచి ఇప్పటి వరకు 5 సార్లు చిరుత సంచారం గుర్తించామని చెప్పారు. 250 అధునాతన కెమెరాలను ఏర్పాట్లు చేశామని, 4G network కెమెరాల ద్వారా జంతువుల సంచారం వెంటనే అలర్ట్ చేస్తోందని అన్నారు. క్రూరమృగాల సంచారం, చిరుతల సంచారం గుర్తించిన వెంటనే సిబ్బంది అలర్ట్ చేస్తామని తెలిపారు. భక్తులు కాలినడకన వెళ్లే మార్గంలో గుంపులు గుంపులుగా వెళ్లాలని సూచించారు.
5 సార్లు చిరుతపులి సంచారం అనేది గుర్తించడం జరిగింది. గుర్తించిన రోజు ఇమీడియట్గా మనకి ఇప్పుడు 4G network camera traps పెట్టడం ద్వారా మనకి ఇమీడియట్గా లైవ్ అలర్ట్స్ లాగా వస్తాయి. వచ్చినప్పుడు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్, అట్లాగే టీటీడీ ఫారెస్ట్ స్టాఫ్, అట్లాగే tirumala tirupathi దేవస్థానానికి సంబంధించిన విజిలెన్స్ సిబ్బంది అందరూ కూడా స్పెషల్ డ్యూటీస్, స్పెషల్ టీమ్స్ లాగా ఫామ్ చేసి సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు వాళ్ళందరూ కూడా 7th mile నుంచి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళందరూ కూడా డ్యూటీలో అప్రమత్తంగా ఉంటారు. వాళ్ళకి ఈ సమాచారాన్ని చేరవేస్తాం. వాళ్ళు తక్షణమే అక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా అప్రమత్తం చేసి అందరినీ గుంపులు గుంపులుగా రోప్ పార్టీస్ని తీసుకొని వచ్చి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుందండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఈ వైల్డ్ లైఫ్ మానిటరింగ్ అనేది చేస్తున్నాము.